హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తాను ఏంటంటే మారుతి సుజుకి స్విఫ్ట్ డిజ్ Swift L D I variant అండి. దీన్ని టోటల్గా వీడియోలో కన్వర్ట్ అయితే చేస్తున్నారు. ఎల్డిఐ వేరియంట్ టోటల్గా వీడియోలో కన్వర్ట్ చేస్తున్నారు. Diesel version, manual transmission vehicle అండి. రెండు వేల పద్దెనిమిది ఎనిమిది నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై ఒక వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. లాస్ట్ సర్వీస్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండులో యాభై యాభై ఏడు యాభై ఎనిమిది వేలకి అయితే సర్వీస్కి వెళ్ళిందండి. తర్వాత షోరూమ్కి అయితే వెళ్ళలేదు. రీడింగ్ అయితే జెన్యున్ రీడింగ్ అండి, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బన్లెట్, డిక్కీ డోర్లు, ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. హెడ్ లైట్లు మొత్తం జెన్యూన్గా అవుతున్నాయి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైమింగ్ చైన్ చూసుకున్నా కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటి అయితే ఏం లేవండి. ఇంజన్ కూడా సీల్డ్ అవుతుంది. బాన్లెట్ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్ది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా అలాయ్ వీల్స్ అయితే రావండి, కానీ customer extra genuine Maruti alloy wheels అయితే వేయడం జరిగింది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు, sixty to seventy percent tyre position అవుతుంది. జెన్యున్ మారుతి అలాయ్ వీల్స్ అయితే వేయడం జరిగిందండి. సెంట్రల్ లాకింగ్ కూడా ఉంది వెహికల్కి, చూసుకోవచ్చండి. బండి యొక్క ఇంజిన్ నెంబర్ చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, మీరు కాల్ రికార్డ్ కూడా చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ యొక్క సీల్ కూడా.
సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఈ రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఒక్క వెయ్యి తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Company fitted music system normal వస్తుంది, అది తీసేసి హ్యాండ్ హ్యాండ్ సిస్టమ్ వేయడం జరిగింది. ప్లస్ రివర్స్ కెమెరా కూడా వేయించినారండి, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో driver side two air bags అయితే వస్తాయండి. సీట్ కవర్ చూసినా కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ మీద నార్మల్ బకెట్ సీట్ కవర్స్ అయితే వేసినారండి. సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక sixty to seventy percent back side tyre position ఉంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మారుతి సుజుకి Swift LDI variant అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యున్గా అవుతుంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. స్టెప్ చూసుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా స్టెప్ అవుతుందండి. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్గా అవుతుందండి, బిఐ సిరీస్. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. రెండు చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయండి బండికి. టచ్అప్స్ అనేది కామన్, టచ్అప్స్ అయితే అయినాయి వెహికల్కి. ఢిల్లీలో మీరు ఏ వెహికల్ తీసుకున్నా టచ్అప్స్ అనేది కామన్ అండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Swift మారుతి సుజుకి Swift LDI variant అండి. Diesel version, manual transmission vehicle. దీన్ని టోటల్గా వీడియోలోకి అయితే కన్వర్ట్ చేయడం అనేది జరిగింది. రెండు వేల పద్దెనిమిది ఎనిమిదో నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. చిన్న చిన్న టచ్అప్స్ అనేది కామన్. మీరు ఢిల్లీలో ఎవరి దగ్గర ఎక్కడ తీసుకున్నా వెహికల్ అనేది, ఏ వెహికల్ తీసుకున్నా టచ్అప్స్ అనేది కామన్. టచ్అప్స్ అయితే అయినాయి వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తున్నాయండి. Power steering, central lock system, company fitted music system తీసేసి వాళ్ళు హ్యాండ్ సిస్టమ్ వేయించడం జరిగింది. రివర్స్ కెమెరా కూడా ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను.
ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఎన్ఓసి, ఇన్వాయిస్, ట్రాన్స్పోర్టేషన్ మొత్తం కలుపుకొని నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి. ఎక్కువ అయితే లేదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేటింగ్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.